మొన్న బీజేపీ అధ్యక్షుడు ఎన్నికలు జరిగినాయి, దాంట్లో చాలా రాజకీయాలు జరిగినాయని చెప్పేసి తర్వాత తర్వాత తెలిసింది. అయితే ఈ ఎన్నికల ప్రాసెస్లో అసలు నామినేషనే వేయకుండా రాజాసింగ్ను అడ్డుకున్నారని చెప్పేసి రాజాసింగ్ అదే రోజు బీజేపీ పార్టీకి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసిండు. అయితే మీకు మీ పార్టీకి నమస్కారం అని చెప్పేసి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. దీన్ని ఆమోదించాలా వద్దా అని చెప్పేసి బీజేపీ పార్టీలో చాలా చర్చలు జరుగుతున్నాయంట. అయితే మొన్న కిషన్ రెడ్డి మాట్లాడుతూ అది టీకప్పులో తుఫాను, ఆయన మళ్ళీ చల్లబడతాడు, మాతోటే ఉంటాడు, ఎక్కడికి పోడని చెప్పేసి ఒక ప్రకటన చేశాడు. కానీ బీజేపీలో కొంతమంది రాజాసింగ్ పోతే ఏంటి ఉంటే ఏంటి అనే ధోరణిలో ఉన్నారట. ఆయనకు మాత్రం బీఆర్ఎస్ పెద్దల నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అవ్వమని చెప్పేసి ఆఫర్స్ కూడా వెళ్ళినాయంట. ఇది నిజం. నెక్స్ట్ వచ్చేసి ఈటెల రాజేందర్. ఈటెల రాజేందర్ ఇప్పటిదాకా ఎలాంటి కామెంట్ చేయలేదు, ఆయన బయట కూడా ఎక్కడ కనిపించలేదు. మొన్నటిదాకా రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటెల రాజేందరే అవుతాడని చెప్పేసి అందరూ నమ్మారు, బీజేపీలో ఉన్న వాళ్ళు కూడా. దానికి ప్రధానంగా అడ్డుపడింది బండి సంజయ్. బండి సంజయ్ కనుక ఒకవేళ ఈటెల రాజేందర్ అధ్యక్షుడైతే ఈటెల రాజేందర్ తెలంగాణ వాదంతో బీజేపీ పార్టీని ఆయన స్టైల్లో ముందుకు తీసుకెళ్తాడు, మనది ఏమి నడవదు. ఒకవేళ బీజేపీ పార్టీ ఫ్యూచర్లో గెలిస్తే ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా ఆయన్నే అవుతాడు, డామినేషన్ పెరుగుతుంది, అప్పుడు నా ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది అని చెప్పేసి ఈటెల రాజేందర్ని అడుగడుగున అడ్డుకుంటుంది బండి సంజయ్. నెక్స్ట్ వచ్చేసి సి రామచంద్రరావును ఎన్నుకోవడం వల్ల ఏమవుతుందంటే బండి సంజయ్ కనుసన్నల్లో అన్ని పనులు అవుతాయి, బండి సంజయ్ హవా నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈటెల రాజేందర్కి ఇస్తే తెలంగాణ వాదంతో బీజేపీ పార్టీ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది, ఆయన ప్యూర్ తెలంగాణ వాది కనుక. అదే సి రామచంద్రరావు గారికి ఇస్తే ఏమవుతుందంటే ఆయన చంద్రబాబు మనిషి. ఫ్యూచర్లో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే జూబ్లీ ఎలక్షన్లో టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి మన నందమూరి ఆమె ఉంది కదా సుహాసిని అనుకుంటా, ఈ కూటమి తరపు నుంచి జూబ్లీహిల్స్లో బరిలోకి దించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. ఒక తెలంగాణ వాదం మీదనే వెళ్తే ఆంధ్ర పార్టీలైన టీడీపీ ఇక్కడికి వచ్చి ప్రచారం చేయలేవు. సో ఈ యొక్క ఎజెండాతోటే ఈటెల రాజేందర్కి బీజేపీ అధ్యక్షుడు పదవి రాకుండా చేసిర్రు, బండి సంజయ్ పప్పులు ఉడకవు అని చెప్పేసి పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళకి పదవి ఇప్పించుకున్నారు. సి రామచంద్రరావు మాట్లాడుతూ నేను డమ్మి క్యాండిడేట్ని కాదు, నేను అందరికీ మమ్మీని అవుతా అని చెప్పేసి మాట్లాడిండు. సో ఆయన మమ్మీ అవుతాడా డమ్మి అవుతాడా ఫ్యూచర్లో చూడాలి.